Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో నిద్ర లేవగానే ఎలాంటి వస్తువులను చూడటం వల్ల శుభం కలుగుతుంది, అలాగే ధన ప్రాప్తి కలుగుతుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నిద్రలోంచి లేచిన తరువాత కొన్ని వస్తువులను చూడటం వల్ల మనకు చాలా శుభాలు జరుగుతాయి, ధన ప్రాప్తి కూడా కలుగుతుంది. ఇలా ప్రతిరోజు ఉదయం లేచి ఆయా వస్తువులను చూడటం వల్ల ఎన్నో లాభాలు చేకూరుతాయి. ఆ వస్తువులేంటో తెలుసుకుందాం. ఉదయం లేవగానే చూసే వస్తువులన్నీ కూడా శుభమైనవై ఉండాలి. వస్తువుల్లో కూడా శుభం అశుభం కలిగినవి ఉంటాయి. విడిచిన బట్టలను నిద్ర లేవగానే చూడటం మంచిది కాదు. ఎందుకంటే విడిచిన బట్టలకు నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. విడిచిన బట్టలను పదే పదే వేసుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు. ఎంగిలి కంచాలు, ఎంగిలి గిన్నెలను కూడా చూడకూడదు. నిద్ర లేవగానే ముందుగా మనం ఇష్టదైవాన్ని చూడాలి. మనం ఏ దేవుడినైతే ఇష్టపడతామో ఆ దేవుడికి సంబంధించిన చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని చూడాలి. మనం చూసే విధంగా ఆ దేవుడి ఫోటోను మన బెడ్రూమ్లో అమర్చుకుంటే సరిపోతుంది. నిద్ర లేవగానే ఉదయించే సూర్యుడిను, బంగారాన్ని చూడటం కూడా మంచిదని పండితులు చెప్తున్నారు. వీలైతే సముద్రాన్ని చూడాలి. ఇంట్లో పెద్దవాళ్ళను, తల్లిదండ్రులను, సుమంగళి స్త్రీలను చూడటం కూడా శుభంగా చెప్తారు. నిద్ర లేవగానే ఆవును, దూడను కలిపి చూడాలి. మంగళ తోరణాలను చూడాలి. పసుపు బట్టలను, తులసి మొక్కలను చూడాలి. నిద్ర లేవగానే వాకిట్లోకి వచ్చి అక్కడ ఉన్న తులసి మొక్కను చూడవచ్చు. అరచేతులు రాసుకొని లక్ష్మీదేవి, సరస్వతి, పార్వతీదేవిని తలుచుకొని అరచేతులను చూడాలి. ఇలా చేసిన రోజు ఆ రోజు వచ్చే కష్టాలు కొంతవరకు తగ్గుతాయని పండితులు సూచిస్తున్నారు. ఎలాగైనా ధనవంతులు కావాలని ఎవరికైతే ఉంటుందో వాళ్ళు తమ ఇష్ట దైవాన్ని చూడాలి. ఉదయించే సూర్యుణ్ణి, బంగారాన్ని, చేతి ఉంగరాలను, గొలుసులను చూసినా మంచి జరుగుతుంది. ఇలా చేయటం వల్ల మంచి పాజిటివ్ ఎనర్జీతో కోటీశ్వరులవుతారు. నైరుతిలో బెడ్డును ఏర్పాటు చేసుకొని ఇటువంటి వస్తువులు ఈశాన్య దిశలో ఉండేలా చూసుకోవాలి. నిద్ర లేచినప్పుడే సూర్యుడిని తలుచుకుంటూ లేస్తే అఖండమైన ఐశ్వర్యం లభిస్తుంది. సూర్యుడికి నమస్కరిస్తే ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యం లభిస్తుంది. సూర్యుడిని చూడటం వల్ల శాస్త్రీయంగా కూడా చాలా మంచిదని వైద్యులు చెప్తున్నారు. మైండ్ ఫ్రెష్గా అవుతుందని చెప్తున్నారు. బంగారాన్ని, డబ్బును చూడటం వల్ల కూడా అది మైండ్లో స్వచ్ఛంగా పడిపోతుంది, మనకు మంచి జరుగుతుంది. ఆరోగ్యం బాగా ఉండాలి అనుకునేవారు ఉదయం లేవగానే సూర్యునికి నమస్కరించుకోవాలి, లేదంటే తులసి మొక్కనైనా దర్శించుకోవాలి. ఎవరైతే ఆధ్యాత్మిక భావనలో ఉంటారో వాళ్ళు ఉదయం నిద్రలేవగానే ఇష్టదైవ ప్రతిమను మాత్రమే చూడాలి. ఏ దైవాన్ని ఆరాధిస్తారో ఆ దైవాన్ని మాత్రమే చూడాలి. ఎవరికైతే కోరికలు తీరలేదు అనుకుంటారో వాళ్ళు ఆ వస్తువులను చూడాలి. నిద్రించే ముందు అన్ని ఏర్పాట్లు ముందుగానే చేసుకుంటే నిద్ర లేవగానే ఈ శుభకరమైన వాటిని చూసే అవకాశం ఉంటుంది.
ఎవరైతే అధికారం, పదవి కావాలని కోరుకుంటారో వాళ్ళు ఉదయం లేవగానే తూర్పు దిక్కున తిరిగి ఇంద్రుణ్ణి తలుచుకొని సూర్యదేవుడికి నమస్కరించుకోవాలి. తూర్పు దిక్కుకు అధిపతి ఇంద్రుడు. దేవతలకు కూడా రాజు కావటం వల్ల ఇంద్రుడి ఆశీస్సులు లభిస్తాయి. ఎవరైతే సొంత ఇంటిని కావాలనుకుంటున్నారో వాళ్ళు దూడతో ఉన్న ఆవును చూడాలి. కనీసం దూడతో ఉన్న ఆవు ప్రతిమనైనా చూడాలి. ఉదయం లేవగానే సొంతింటి కోరికను గోమాతకు చెప్పుకుంటే నమస్కరించుకుంటూ మీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది. అమంగళకరంగా ఉన్న ఏ వస్తువులను కూడా చూడవద్దని శాస్త్రం చెప్తుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.